తాను బీజేపీ నాయకుల మాదిరి గ్రాఫిక్స్ చూపనని, చేయగలిగింది మాత్రమే చెబుతానని వైసీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. పశ్చిమ నియోజకవర్గం వైసీపీ హయాంలోనే అభివృద్ధి చెందిందని స్పష్టం చేశారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా తాము ముందుకు వెళ్తున్నామని అన్నారు. సామాన్యుడిగా ఉన్న తనకు టికెట్ ఇచ్చిన సీఎం జగన్ కు ఈ నియోజకవర్గం సీటును గెలిచి గిఫ్ట్గా ఇస్తానంటున్న ఆసిఫ్తో మా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా వైసీపీ నుంచి పశ్చిమ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న షేక్ ఆసిఫ్ కాళేశ్వరం మార్కెట్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు అలాగే అభిమానులు కూడా ఆయనతో వెంట ఉండి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన మనతో పాటు ఉన్నారు. సార్, ఈ ప్రచార పర్వానికి కేవలం కొద్ది గంటలే ఉంది, ప్రజల నుంచి ఆదరణ ఏ విధంగా ఉంది మీకు ఈ నియోజకవర్గం?
పశ్చిమ నియోజకవర్గం మొత్తం ఇది వైసీపీ అడ్డా, ఇది దీంట్లో సందేహం లేదు. పశ్చిమ నియోజకవర్గం అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ బడుగు బలహీన వర్గాల వారు అందరూ ఉంటారు. అలాంటి బడుగు బలహీన వర్గాల వారి అందరికీ అండగా నిలబడిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా అందరినీ ఆదుకుంటూ, వారికి సంక్షేమం అందిస్తూ, వాళ్ళకి వాళ్ళకి అభివృద్ధి చేకూరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. మేము అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి అభివృద్ధి సంక్షేమం చేసి వెళ్ళి ప్రజల దగ్గర ఓటు అడుగుతున్నాం. ఓటు అడిగే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది, ఏ ఒక్క మాయ కూటమికి లేదని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదే మీ ప్రధాన ప్రత్యర్థి పార్టీ సుజనా చౌదరి మీ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నేను అభివృద్ధి చే చేయలేను అని విమర్శించే ఆసిఫ్ గత పాలనలో కానీ ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చేయగలరన్న నమ్మకం ఉందా? ప్రజలకు అసలు ఆ నమ్మకం ఇవ్వగలరా అని చెప్పి మీ మీద ఆరోపణలు చేస్తున్న పరిస్థితి.
నేనైతే తప్పకుండా అభివృద్ధి చేస్తా. గతంలో కార్పొరేటర్గా పనిచేసా. నా గురించి ఈ నియోజకవర్గ నియోజకవర్గంలో అలాగే నా డివిజన్ వాసులందరికీ తెలుసు ఆసిఫ్ ఏ విధంగా అభివృద్ధి చేశాడు, ఏ విధంగా పనిచేస్తాడని చెప్పి. సుజనా చౌదరి గారు ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు, ఆయనకేం తెలుసు ఆసిఫ్ గురించి? ఆయన ఢిల్లీలో అయితే ఏమైనా ఎవరిని ఎలా పైరవీలు చేయాలి, ఎవరిని ఎలా మబ్బు పెట్టాలి, ఎవరిని ఎలా కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు ఆయనకి బాగా తెలుసు. కానీ ఆసిఫ్కి మట్టికి ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకి అనుగుణంగా మేము పనిచేస్తాం అని మాకు తెలుసు, ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకి తెలుసు. ఆయన చెప్పినంత మాత్రాన ఆసిఫ్ ఏమి చేయడు, ఆసిఫ్ ఏమి చేయలేడు అంటే ఆయనలాగా మట్టికి గ్రాఫిక్స్ మట్టికి నేను చేయను, నేను పనులు చేసి చూపిస్తా.
అంటే కొండ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని, ఇప్పటికి కూడా మెట్ల మార్గం కానీ డ్రైన్ కానీ రోడ్ల వ్యవస్థ కానీ సరిగ్గా లేదు. అదేవిధంగా పక్కనే కృష్ణానది ఉన్నా కానీ మంచినీటి సౌకర్యం కల్పించలేకపోతున్నారు. ప్రధాన కారణం వైసీపీ అని చెప్పి ఆయన ఆరోపిస్తున్నారు. మేము వస్తే మొత్తం మార్చేస్తామని చెప్పి చెప్తున్నారు. దీనికి ఏమంటారు?
నిజమే, వాళ్ళు వచ్చేస్తే అంతా మార్చేస్తారంట, సింగపూర్ చేసేస్తారు, అలాగే ప్రకాశం బ్యారేజ్ కూడా వాళ్లే కట్టారు, అది నిజమే. వాళ్ళందరినీ అన్నీ మార్చేస్తారు. తర్వాత ఆ రైల్వే స్టేషను, ఆ గాంధీ హిల్ కూడా కట్టింది వాళ్లే, దాంట్లో సందేహం లేదు. వాళ్ళు వస్తే అన్నీ మార్చేస్తారు, నిజమే. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, నిత్యం ప్రజల్లో ఉంటూ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకొని మేము ముందుకెళ్తున్నాం. వాళ్ళలాగా గ్రాఫిక్స్ మాయ మాటలు మేమేం చెప్పట్లేదు. వాళ్ళు ఏదైతే వాళ్ళు చెయ్యాలి, నేను చేసేస్తాను అభివృద్ధి మొత్తం చెప్తున్నారో వాళ్ళు ఏమీ చేయలేరు. కేవలం మాయ మాటలు మాయ హామీలు చెప్పి ముందుకెళ్తున్నారు. వాళ్ళు డబ్బుతో ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు, అంతేగాని వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేదు. వాళ్ళు చెప్ వాళ్ళు అభివృద్ధి చేసిందని చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు వాళ్ళ దగ్గర.
కూటమిలాగా మేము మాయా మాటలు చెప్పం, గ్రాఫిక్స్ చెయ్యం, కేవలం చేసిందే చెప్తాం, చెప్పిందే చేస్తాం. ఏదైతే స్థానికుడైన నాకు ఇక్కడ నియోజకవర్గం మీద ప- పట్టు ఉంది, ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పథకాలు అమలు అవ్వాలన్నా తనను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి అని నియోజకవర్గ ప్రజలను అభ్యర్థిస్తున్నారు షేక్ ఆసిఫ్. వీడియో జర్నలిస్ట్ వెంకటతో Shyam, city news, one town.